హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే తెలంగాణ స్టైల్లో గోంగూర పప్పు, పుంటికూర పప్పు అని కూడా అంటారు, గోంగూర పప్పు చేస్తున్నాను. దీనికోసం అయితే ఇలా గోంగూర గిల్లి పెట్టుకొని శుభ్రంగా ఇలా బౌల్లో వేసుకొని నీట్గా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ అలా వాష్ చేసుకుంటేనే అందులో ఏమన్నా ఉన్నా కూడా పోయిద్ది కదా. ఇప్పుడు ఒక పప్పు కుక్కర్ తీసుకొని అందులో మనకు కావాల్సినంత, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇంత పప్పు అయితే సరిపోతుంది. గోంగూర క్వాంటిటీకి పప్పు క్వాంటిటీకి సరిపోతుంది. పప్పుని ఇలా 2-3 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న, కడిగినాం కదా నీట్గా, కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఇలా పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చికారం మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా క్వాంటిటీ నాకైతే కొంచెం ఇన్ని మిర్చి అయితే పట్టినవి ఈ క్వాంటిటీకి. అలాగే ఒక ఆనియన్ మొత్తము, చిన్న ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి అండ్ కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. అన్నీ స్కిప్ చేయకుండా అన్నీ వేసుకోండి. ఒక చిటికెడు పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని మనకు కావాల్సినంత క్వాంటిటీకి తగ్గట్టు, ఎక్కువ వాటర్ పోయొద్దు, పొంగిపోతుంది కదా. మనం చూసుకొని వేసుకోవాలి ఎంత క్వాంటిటీ అయితే మాడిపోకుండా, మరీ తక్కువ వేయద్దు, మరీ ఎక్కువ వేయద్దు. తక్కువ వేస్తే మాడిపోతుంది, ఎక్కువ వేస్తే పొంగిపోతుంది. ఇంకో నాకైతే ఇంత క్వాంటిటీ వాటర్ అయితే సరిపోతాయి. నేనైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఎప్పుడు నేను పుంటికూర పప్పు చేసినా 4 విజిల్స్లో అయితే నాకు ఉడికిపోతుంది. చూడండి, విజిల్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఖచ్చితంగా 4 విజిల్స్ అయితే పెడతాను. చూడండి, ఇంకా 4 విజిల్స్ అయిపోయాక మూత తీసి చూపిస్తున్నాను. ఇలా అయితే ఉడికిపోయింది పప్పు, మంచిగా మెత్తగా ఉడికిపోయింది మొత్తము. దీనిలోకి అయితే ఒక 2 to 3 table spoon salt అయితే వేస్తున్నాను. పప్పు కదా, పప్పులో కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఇట్లా సాల్ట్ వేసుకొని స్మాషర్ ఏదన్నా ఉంటే, ఇలా పప్పు దుబ్బ ఏదైనా ఉంటే ఇలా మంచిగా మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే చేసుకున్నాను. పప్పు కొంచెం గట్టిగా అయిందని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను, హై ఫ్లేమ్లో పెట్టుకొని. మరీ గట్టిగా ఉంటే బాగుండదు, మరీ పల్చగా ఉండొద్దు పుంటికూర పప్పు. చూడండి, ఉడకడం స్టార్ట్ అయింది. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చూడండి, ఆయిల్ ఇంత ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకో పప్పు చూడండి, వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను కుక్కర్లో నుంచి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పోపు దినుసులు, ఎల్లిపాయలు అయితే కొన్ని పచ్చివి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, అది ఎక్కడ స్కిప్ అయింది వీడియో. పసుపు కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఇప్పుడు పప్పులో వేసుకోవాలి. పప్పులో వేసుకొని అంతా ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకోవాలి. పప్పులో వేసుకొని ఇలా చూడండి, ఇంకా పప్పులో వేసుకొని కలుపుకున్నాక వేడి వేడి తెలంగాణ స్టైల్ గోంగూర పప్పు అయితే రెడీ. ఇదైతే రోటీస్లోకి, రైస్లోకి, వేటిలోకైనా సూపర్గా ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.